పైగా ఆయన ఇక్కడ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా డోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఆయన యొక్క కృతికా నక్షత్రం నాడు ఒకటి, ఆశ్లేష నక్షత్రం నాడు షష్ఠిలో ఒకటి. ప్రత్యేకంగా సాయంత్రం ఎక్కువ ఏం జరుగుతుందంటే ఎక్కువ సాయంత్రం నాలుగు టు ఐదు మధ్యలో ఆయన దర్శనం అవడం జరుగుతుంది. తగినప్పుడు ఆ స్వామి వేరే ఒక స్త్రీమూర్తి యొక్క కళ్ళ కనబడి పలానా చోట రాయి పెట్టారు, వచ్చి తీయండి అని చెప్పడం, వచ్చి చూస్తే నిజంగా రాయి అక్కడ ఉంది. మార్గం అండి ఈ దారి.
దారండి. అప్పుడు ఇటుక పెట్టిందన్నది ఏదండి?
ఇటుక పెట్టింది కూడా ఇక్కడేనండి, ఇక్కడ ఇటుక పెట్టింది.
ఇక్కడ ఇటుక పెట్టారు. ఇక్కడ ఇటుక పెడితే స్వామివారు కల్లోకి వచ్చి ఇక్కడ నాకు ఇబ్బందిగా ఉందంటే తీసి వెళ్ళారంట. అందరికీ నమస్కారం, Godavari abbai ఛానల్కి స్వాగతం. సో మన ఛానల్లో వీడియో పెట్టి చాలా కాలం అయింది. ఫుల్ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మనం ఇప్పుడు ఒక సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో ఉన్నాం అనమాట. ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసి మనం పంతులు గారిని అడుగుదాం. మీ పేరండి?
నమస్తే అండి, నా పేరు సత్యనారాయణ శర్మ అండి.
నమస్తే అండి. అసలు మనం ఎగ్జాక్ట్లీ అడ్రస్ ఎక్కడండి ఇది మనది?
మనది వచ్చి పెచ్చెటిపాలెం గ్రామం వచ్చి పోడూరు మండలం, వెస్ట్ గోదావరి.
అంటే మనకి మార్టేరు నుంచి palakollu వెళ్ళే దారిలో మనం లెఫ్ట్ తీసుకుంటే వస్తాం అనమాట. ఇక్కడ ఆ వేడింగ్ అనే ఊరుంది, ఆ ఊరికి దగ్గరలో ఉంటుంది.
వేడంగి నుండి వేడంగి నుండి లెఫ్ట్ తీసుకుని బొల్లేడుకుంట దాటిగా పెచ్చెటిపాలెం గ్రామం.
ఇప్పుడు మన గూగుల్ మ్యాప్లో మీరు సెర్చ్ చేసిన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం వస్తుంది. మీ కింద డిస్క్రిప్షన్లో మీకు లొకేషన్ పిన్ చేసి ఉంచుతాను. చిన్నగా కనిపిస్తున్నా సరే ఈ ఆలయంకి చాలా విశిష్టత ఉందన్నమాట. సో సుబ్రహ్మణ్య స్వామి అంటే మీ అందరికీ తెలిసిందే, శివుడి పుత్రుడు అనమాట. ఆయన జననం కూడా చాలా బాగుంటుంది. అంటే మీకు దానికి ఒక స్టోరీ ఉంటుంది అనమాట. అంటే ఎవరన్నా మనకి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఆ స్టోరీ వింటే మంచి పిల్లలు పుడతారని చెప్పి అంటూ ఉంటారు. షణ్ముఖో షణ్ముఖోత్పత్తి అని అని ఉంటుంది అనమాట.
షణ్ముఖోత్పత్తి
చాలా బాగుంటుంది ఆ స్టోరీ మీరు వింటే. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఎవరికైనా పిల్లలు లేకపోయినా సరే, లేకపోయినా పిల్లలు సరిగ్గా అదే కడుపుతో ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళకి సుబ్రహ్మణ్య స్వామి చాలా మంచి, అంటే ఆయన దేవుని ఉంటే చాలా అని చెప్తూ ఉంటారు. అండ్ ఇంకోటి ఏంటంటే జస్ట్ మిగతా దేవుళ్ళతో కంపేర్ చేస్తే సుబ్రహ్మణ్య స్వామి ఏంటంటే మనం డైరెక్ట్గా మనం దండం పెట్టుకుంటే ఆయన ఇస్తారనమాట. అంటే మనకు ప్రత్యేకమైన ప్రాసెస్ కూడా చేయాల్సిన పని లేదు, జస్ట్ నమస్కారం పెట్టుకుంటే ఆయన అనుగ్రహం ఇస్తారని చెప్తుంటారు compare to other gods. So మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి కనుక్కుందాం అసలు ఏంటి స్టోరీ ఏంటి అని చెప్పేసి. సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో వస్తుంటారంట. ఏ ఏ సమయంలో వస్తారు, అసలు ఈ ఆలయ చరిత్ర ఏంటి అని మనం లోపలికి వెళ్ళి స్వామి దగ్గర తెలుసుకుందాం, పదండి. సో మీకు కనిపిస్తుంది కదా ఇక్కడ ఆలయం, లోపల మీకు స్వామి కనిపిస్తున్నారు కదా గర్భగుడిలో, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
నాగబంధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి,
ఒకసారి అంటే స్వామి పేరేంటి చెప్పండి ఒకసారి మీరు.
వల్లి దేవసేన సమేత నాగబంధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, ఉమా మార్కండేశ్వర స్వామి వారు.
ఓకే, ముందు శివ మనకి శివలింగం మామూలుగా ఎక్కడ చూసుకున్నా స్వామి వేరేగా ఉంటుంది, శివలింగం వేరే ఉంటుంది.
శివలింగం. అవునండి, వీళ్ళు తండ్రి కొడుకులు కాబట్టి ఏకమట్ట ఏకమట్ట పానమట్టం మీద ఉండడం జరిగింది.
మరి ఎందుకండి ఇలా ఉంది ఇక్కడ? ఓకే, అసలు ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటో చెప్పండి ఒకసారి.
ఈ ఆలయానికి ముందు ఏం జరిగిందంటేనండి, ముందుగా ఇక్కడ కోవెల అనేది లేదు, ఒక పుట్ట మాత్రమే ఉండేది. అక్కడ పళ్ళెం పెట్టాము. ఆ పళ్ళెం అనేది ఆ గర్భాలయం మొత్తం పుట్టతో ఉండేదన్నమాట. అప్పుడు ఏమైందంటే భక్తులు భజనలు చేసుకునేవారు, అన్నీ చేసుకునేవారు. అప్పుడు సర్పం వచ్చి అలా పడుకునేది, ముట్టుకుని నమస్కారం చేసుకునేవారు. క్రమేపీ ఏమైందంటే కాలక్రమాన జరిగే కొలిది స్వామివారికి భక్తుల కల్లో కనపడి నాకు పలానా చోట ఆలయం కట్టండి అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ భక్తులు వచ్చి ఇక్కడ దాతలందరూ కూడా సహకారంతో, గ్రామ పెద్దల యొక్క సహకారంతో ఈ ఆలయాన్ని నిర్మించి ఈ కోవెల్ని ఈ రూపురేఖలు తీసుకురావడం జరిగింది. ఇక్కడ విశిష్టత ఏంటంటే స్వామివారు ప్రత్యేకంగా సర్పరూపాన్న పదమూడు నుండి పద్నాలుగు అడుగుల సర్పరూపాన్న ఆయన సంచరిస్తూ ఉంటారు. పైగా ఆయన ఇక్కడ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా డోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఆ పళ్ళెం అనేది రాత్రి మేము తీసేస్తాం, పగలంతా అక్కడ ఉంచుతాం.
ఎందుకు ఆ పళ్ళు పగలు ఉంచుతున్నారు, రాత్రి తీసేస్తున్నారు?
పగలు ఉంచడం ఏంటంటే స్వామి మేము స్వామికి అర్చన చేయడం జరుగుతూ ఉంటుంది. తర్వాత అభిషేకం, మంగళవారం విశిష్టమైన విశేషమైన అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. దాని మూలన పళ్ళెం అక్కడ పెడతాం. అంటే గమ్ముని ఆ ద్రవ్యం అనేది లోపల పడకుండా, లేకపోతే మేము కాలు జారి లోపల పడకుండా ఉండడం కోసం పళ్ళెం ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రి అయ్యేటప్పటికి ఏంటంటే ఆ పళ్ళెం సడలింపు చేస్తాము. సడలింపు చేస్తే ఆయన సంచరిస్తూ ఉంటారన్నమాట.
అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు మీకు చెప్తే ఆయన చెప్తున్నారంటే సర్పం అంటే పాము, పద్నాలుగు అడుగుల పాము ఇక్కడ తిరుగుతూ ఉంటుందంట. మరి భక్తులు భయపడడం కానీ చూ ఎప్పుడు అసలు ఎప్పుడు కనిపిస్తారండి? ఎప్పుడప్పుడు వస్తుంటారు ఆయన?
స్వామి ఆయనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తూ ఉంటారు. నేను కూడా ఒక నాలుగు ఈ కోవెల్లో అడుగు పెట్టాక సంవత్సరం సంవత్సరం అయింది అడుగుపెట్టి, ఈ కోవెల్లో అడుగుపెట్టి నాకు నాలుగైదు సార్లు దర్శనం ఇచ్చారు.
మీరు ఎంతకాలం అయింది ఇక్కడికి వచ్చి?
అక్కడ నవగ్రహాలనే ఉంటాయి, నవగ్రహాల దగ్గర నాలుగైదు సార్లు నాకు స్వామి దర్శనం ఇచ్చారు. రీసెంట్గా మొన్న ఒక పదిహేను రోజుల క్రితం కూడా ఆయన దర్శనం ఇవ్వడం జరిగింది ఉదయం ఎనిమిదిన్నరకి.
ఓకే. రా అంటే లోపలికి వస్తారండి? లోపలికి వస్తుంటారా?
లోపల పుట్టలోంచి ఇలా బయటకు వచ్చి సంచరిస్తూ ఉంటారు. ఇక్కడ దాకా వస్తారు, తర్వాత వెళ్తారు. ఇక్కడ నుంచి ఇలా బయటికి మార్గాలు ఉన్నాయండి. చుట్టుపక్కల నుంచి కూడా హోల్స్ ఉంటాయి.
ఓకే.
ఒక ఆరు నుంచి ఎనిమిది హోల్స్ ఉంటాయి. ఆ హోల్స్ రూపాన్ని వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. ఇది ఈ మధ్యన ఏం జరిగిందంటే ఒకసారి ఇక్కడ కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఒక బ్రాహ్మణులు ఎవరైనా ఇటుక బొద్ద లోపల దొరకడం జరిగింది. జరిగితే స్వామి రావడానికి ఇబ్బంది కలిగినప్పుడు ఈ చుట్టుపక్కల ఒక స్త్రీమూర్తికి ఆవిడ కనపడి నేను రావడానికి ఇబ్బంది ఉంది, ఇలాగ ఇటుక బొద్ద దొరిపారు లోపల అని చెప్పినప్పుడు వచ్చి చూసి నిజంగా ఇటుక బొద్ద అందులో ఉంది. అది తీసాక ఆయన బయటికి రావడం జరిగింది. అలా ఇంకేమైనా కావాలనుకుంటే కళ్ళలో సాక్షాత్కరించి మొత్తం చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ ఆలయం ఏంటంటే కోరిన కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి. ఇక్కడ ఉన్నట్టు కూడా ఎవరికి అంత తెలియదు కాబట్టి నేను చేస్తున్నా కాబట్టి నా స్వయం అనుభవమే చెప్తున్నాను నేను. కోర్టు సమస్యలు, సంతానం, ఉద్యోగం, వివాహం సంబంధించి ఎటువంటి దోషాలున్నా, పితృదోషాలు, మాతృదోషం, పితృదోషం, బ్రాహ్మణ దోషం, స్త్రీ దోషం, సర్పదోషం, గోదోషం, గురుదోషం, ఇలా దోషాలు ఏమున్నా సరే, వైవాహిక జీవితం సంబంధించింది ఒకవేళ భార్యతో గొడవలైనా సరే, లేకపోతే భార్యాభర్త మధ్య సఖ్యత లేకపోయినా సరే, సంతానం సరిగ్గా పుట్టకపోయినా సరే, సంతానం కలగకపోయినా ఈ స్వామిని సేవించుకుంటే జరుగుతాయి. కోర్టు సమస్యలు శీఘ్రంగా ఆయన దగ్గరుండి వేడుకుని ధర్మబద్ధమైన కోరిక ప్రతిదీ కూడా ధర్మంగా నెరవేరడం నెరవేర్చడం జరుగుతుంది.
ఇప్పుడు ఈ సర్పం ఏదైతే ఉందో, ఈ సర్పం అదే మీరు మిమ్మల్ని మీరు చూశారు చాలాసార్లు, మిమ్మల్ని ఏదైనా చేయడం జరిగింది, మీ మీదకి రావడం కానీ అలా?
చూసామండి. ఎప్పుడు ఈ సర్పం ఒకటే కాదండి, ఈ చుట్టుపక్కల గ్రామం వందల వేల సర్పాలు ఉంటాయి. ఈ సర్పం యొక్క వయసు తొంభై ఏళ్ళు దరిదాపు ఉంటుంది. ఈ సర్పం అనే కాకుండా చుట్టుపక్కల ఈ తొంభై ఏళ్ళలో కూడా ఎవరు కూడా సర్పకాటుతో మరణించిన దాఖలాలు ఎక్కడా లేవు. ఈ ఐదారు గ్రామాల చుట్టుపక్కల కూడా అన్నీ కూడా ఈయన ఆధీనంలో ఉండడం జరుగుతాయి.
అంటే ఎంత పొడుగు ఉంటుందండి ఇలా సుమారు మనం చూసుకున్నాం అంటే ఇక్కడి నుంచి
సుమారు ఒక పదమూడు అడుగులు ఉంటుందండి. ఇక్కడ నుండి ఆ ధ్వజస్తంభం దగ్గర దాకా అక్కడ ఉంటుంది.
అంత పొడుగు ఉంటుంది. భక్తులు కూడా చూసారండి ఎప్పుడైనా?
ఒక భక్తులు చాలామంది చూశారండి. ఒకసారి షష్ఠికి ఏమైందంటే వర్షం వచ్చేస్తుంటే పన్నెండు పదమూడు సంవత్సరాల క్రితం వర్షం వస్తుంటే భక్తులు ఎవరు రాకపోతుంటే వెనకాల చైన్ ఉంటుంది. ఆ చైన్లో ఆయన నాలుగు చుట్లు చుట్టుకుని పడగ విప్పి లేచి అలాగ అరగంట సేపు ఒక రెండు వేల మంది భక్తులు దర్శనం అవ్వడం జరిగింది. భక్తులమ్మ గుడికి రావడం జరిగింది. తర్వాత రీసెంట్గా ఇక్కడ నుయ్యి ఉంది. మన తొలి ఏకాదశి నాడు స్వామివారి ఇక్కడ నూతి దగ్గర నుంచి ఒక భక్తులకి పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నారు, అర్చన చేయడానికి వచ్చారు, ఏదో అర్చన చేసుకోవడానికి వచ్చారు. ఆయనకి డైరెక్ట్గా పడగ విప్పి ఈ మాత్రం పడగ ఉంటుంది, విప్పి తొలి ఏకాదశి పర్వతం నాడు ఆయనకి దర్శనం అవ్వడం జరిగింది. నేను ఆయన కలిపే చూడడం జరిగిందండి, చూసామండి.
చూశారు. ఈ తొంభై సంవత్సరాలు వయసు ఉంటుందని అంటే ఎవరైనా మీ ఇక్కడ ఉన్న పూర్వీకులు ఎవరైనా చెప్పారా?
పూర్వీకులు ఈ ఈ ఆలయ యొక్క ధర్మకర్త మండలి, ఈ ఈ ఊరి యొక్క గ్రామ ప్రజలు, వాళ్ళ పూర్వీకులు అందరూ కూడా ఎప్పటి నుంచో కూడా స్వామిని సాక్షాత్కరించి సేవించి తరించిన వారే తప్ప స్వామి వల్ల ఎప్పుడు ఎవరు ఇబ్బంది పడలేదు. ఆయన ఎప్పుడు ఎవరికి హాని చేయలేదు, అందరికీ మంచి తప్ప చెడేది ఎవరికి చేయలేదు. శీఘ్రంగా మటు కోరికలు నెరవేరుతాయి అన్నమాట.
అంటే మనం అంటే ప్రత్యేకమైన పూజ లాంటిది ఏమైనా ఉంటుందండి?
వెంటనే అనుకున్నవన్నీ జరుగుతాయి. మంగళవారం మంగళవారం ఉదయం అభిషేకాలు జరుగుతాయండి. స్వామి పంచామృతాలతో అభిషేకం జరుగుతుంది. ప్రతి మంగళవారం కూడా ఉదయం పది గంటల వరకు చేస్తాము. ప్రతిరోజు కూడా ఇక్కడ నిత్యకైంకర్య రూపాన బ్రహ్మ ముహూర్తం అభిషేకం జరుగుతుంది. పైగా ఇక్కడ మన మట్టపల్లి గ్రామంలో ఒకళ్ళు ఉన్నారండి, వాళ్ళ మదర్కి క్యాన్సర్ అని విషయం నిర్ధారణ అయింది. ఇక్కడ స్వామికి అభిషేకం చేసుకుని ఆ చెరుకు రసం తీర్థం తీసుకున్నాక ఆ క్యాన్సర్ అనేది పూర్తిగా నయమయ్యి ఆవిడ మామూలు మనిషి చేసి తిరగడం కూడా జరుగుతుంది. ఇది చుట్టుపక్కల అందరూ కూడా చూస్తున్నారు, చూసి కళ్ళతో చూసిన వాస్తవం ఇది.
అంటే ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఏవే గ్రామాల వాళ్ళు ఇక్కడికి ఎక్కువ వస్తుంటారండి ఇక్కడ?
ఇది పిచ్చటిపాలెం గ్రామం అండి. వేడంగి, కవిటం, జిన్నూరు, పెద్దపాలెం, చిన్నపాలెం, మట్టపర్రు ఈ గ్రామాల నుండి ఎక్కువ వస్తారు. రాజమండ్రి నుంచి కూడా రావడం జరుగుతుంది ఈ మధ్యకాలంలో.
అంటే ఒకసారి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకున్నాక.
Palakollu narasapuram నుంచి కూడా రావడం జరుగుతుంది.
ఓకే. సో మన మధ్యలో కనిపించేది స్వామి అనమాట. సో వల్లి దేవస్థానంలో మీకు ముందుగా అంటే ఎక్కడా కూడా కనిపించదు, ఇలాగా శివలింగం కనిపిస్తుంది. స్వామి ఎక్కడికి వస్తారండి? ప్లేట్ దగ్గరికి వస్తారు.
ఈ ఈ పళ్ళెంలో అడుగునే పుట్ట ఉంటుందండి. అది పొట్ట అడుగున పుట్ట, అది పుట్ట.
అడిగిన పట్టు ఉంటుందండి.
ఈ పుట్ట మీద దేవాలయం కట్టారు. అందుకనే స్వామి మార్నింగ్ అభిషేకాలు చేసినప్పుడు ఇబ్బంది కలగకూడదని చెప్పి
మరి దీని కాదండి కింద మరి పుట్ట ఇప్పుడు ఉందండి, ఇప్పుడు లేదా?
పుట్ట ఉంది. ఇప్పుడు పుట్ట ఉంది. బేస్మెంట్లు వేసి పుట్టకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ పైన కట్టడం జరిగింది కోవిల్ అనేది.
ఓకే.
ఆ చుట్టుపక్కల మటుకు బేస్మెంట్లు వేసి వదిలిపెట్టారు.
ఇప్పుడు స్వామి ఎక్కడ ఉంటారండి? పుట్టలోనే ఉంటారా లేకపోతే ఇక బయటికి వెళ్ళడం ఏమి ఉండదు?
పుట్టలోనే ఉంటారండి స్వామి. స బయట సంచరిస్తూ ఉంటారు. ఆయన యొక్క కృతికా నక్షత్రం నాడు ఒకటి, ఆశ్లేష నక్షత్రం నాడు షష్ఠిలో ఒకటి. ప్రత్యేకంగా సాయంత్రం ఎక్కువ ఏం జరుగుతుందంటే ఎక్కువ సాయంత్రం నాలుగు టు ఐదు మధ్యలో ఆయన దర్శనం అవడం జరుగుతుంది.
సో మీకు కనిపిస్తుంది చుట్టూ మనకి హోల్స్ అయితే కనిపిస్తున్నాయి. సో ఏదైతే సర్పం ఉందో ఆ సర్పం వెళ్ళడానికి ఒక హోల్స్ కనిపిస్తుంది చూడండి.
ఈ హోల్స్ నుండి
ఇందాక స్వామి మనకి పంతులు గారు చెప్పారు, సత్యనారాయణ స్వామి గారు సత్యనారాయణ శర్మ గారు చెప్పారు మనకి.
సత్యనారాయణ శర్మ
ఒక రా ఒక దానికి రాయి రాయి అడ్డు ఎవరు పెట్టారండి?
ఎవరో కార్యక్రమం చేసుకున్నప్పుడు ఎవరో రాయి అడ్డు పెడితే స్వామి రావడానికి ఇబ్బంది కలిగినప్పుడు ఆ స్వామి వేరే ఒక స్త్రీమూర్తి యొక్క కల్లో కనపడి పలానా చోట రాయి పెట్టారు వచ్చి తీయండి అని చెప్పడంతో వచ్చి చూస్తే నిజంగా రాయి అక్కడ ఉంది. అప్పుడు ఆ రాయి తీసాక స్వామివారు రావడం జరిగింది.
ఇది అప్పుడు మీరు అర్చకం చేస్తా అర్చకత్వం చేస్తారు.
అప్పుడు నేను కాదండి, నేను భక్తున్నప్పుడు
మీరు ఈ సంవత్సర కాలంలో నాలుగైదు సార్లు స్వామిని దర్శించుకున్నారు మీరు.
చూసి దర్శనం చేశానండి. ఇక్కడే ఈ ఈ ఇక్కడే ఆయన దర్శనమిస్తారు.
ఇదే ప్రాంతం.
ఇక్కడ మనకి నవగ్రహాలు కనిపిస్తున్నాయి. సో ఇక్కడే స్వామివారు తిరుగుతూ ఉంటారంట. చుట్టూ మనం చూడండి అంతా పొలాలు అనమాట. అంతా పొలాల మధ్యలో ఉంది మనకి గుడి. చెక్ చేయండి, మొత్తం పొలాల మధ్యలో ఉంది. లోపల ఎప్పుడు చూడలేదండి మీరు?
లోపల ఒకసారి పసుపు పొట్లం లాక్కెళ్ళడం చూశాను నేను. బయటకు వచ్చి పసుపు పొట్లం తీసుకెళ్ళడం నా కళ్ళతో నేను చూశాను. అప్పుడు నేను గుడి కోవెల తలుపులు తీస్తున్నాను, అప్పుడు బయటకు తీసుకెళ్ళాను.
ఇది సుబ్రహ్మణ్య స్వామి మూర్తి. ఇది
మూర్తి అండి, విగ్రహాలండి, అంటే జంట నాగుల ప్రతిష్టలు జరిగాయి ఇక్కడ.
జంట నాగులు. మీకు ఒక విషయం తెలియ తెలియ తెలియజేస్తున్నాను నేను. ఏదైతే ఆలయం ఉందో ఆలయం కిందే మనకి లోపల పుట్టుందనమాట. మీకు తెలియ మనకు తెలియదు. సో స్వామి ఎవరైతే మనకు సుబ్రహ్మణ్య స్వామి సాక్షాత్ శివు శివుడి ప్రియపుత్రుడు అనమాట. చాలా అందంగా ఉంటారంట ఆయన. అంటే మనం మనలాంటి మానవులు చూడలేం కానీ చాలా అందంగా ఉంటారంట ఆయన చూడడానికి. షణ్ముఖుడు అంటారు ఆయన్ని. దానికి రకరకాల కారణాలు ఉన్నాయన్నమాట. ఆయనే ఆయన పుట్టగానే, ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామి పుట్టగానే ఈ సాయంత్రానికే వెళ్ళి తారకాసుని సంహరించారంట ఆయన చిన్న బాలుడిగా ఉన్నప్పుడే. ఇక్కడ తణుకు మీ అందరికీ తెలిసిందే. సో తణుకులోనే తారకాసుని సంహ సంహరించారు. అందుకే దానికి తారకాపురి, కాలక్రమేణా తణుకు అనే పేరు వచ్చిందని కూడా చెప్తారనమాట. సో దీని నుంచే దారండి.
ఇది మెయిన్ మార్గం అండి, ఈ దారి.
అప్పుడు ఇటుక పెట్టిందన్నది ఏదండి?
ఇటుక పెట్టింది కూడా ఇక్కడేనండి, ఇక్కడ ఇటుక పెట్టి
ఇక్కడ ఇటుక పెట్టారు. ఇక్కడ ఇటుక పెడితే స్వామివారు కల్లోకి వచ్చి ఇక్కడ నాకు ఇబ్బందిగా ఉందంటే తీసి వెళ్ళారంట.
కళ్ళతో చూసి చెప్పిన విషయాలు ఇవన్నీ కూడా.
అయితే ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ ఇప్పుడు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ముఖ్యంగా ఈ వేడంగి కానీ, లేదా ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలు కానీ, లేదా ఈ ఆలయం తెలిసిన వాళ్ళు ఎవరైతే స్వామివారి ఆలయం తెలిసిన వాళ్ళు ఉన్నారో, మీ అనుభవాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ చేయండి. లేకపోతే మీకు ఏదైనా తెలిసినవి ఉంటే కింద కామెంట్ చేయండి. దాన్ని బట్టి తెలుసుకుంటారు, డెఫినెట్గా తెలుసుకుంటారని అనుకుంటున్నాను. స్వామి ఇంకొక ఆ లక్ష్మమ్మ గారే ఇంకొక అనుభవం కూడా ఉందని చెప్తున్నారు.
అవునండి.
అది ఏంటంటే ఒకసారి మన భక్తులు తెలియజేయండి.
ఒకసారి మన లక్ష్మమ్మ గారు ఇక్కడ పుట్ట మీద పళ్ళెం మీద రాయి పెట్టి ఆవిడ మామూలుగా మర్చిపోయారు. మర్చిపోయినప్పుడు అక్కడ పడుకున్నప్పుడు ఒక వ్యక్తి వచ్చి చెప్పడం జరిగింది, ఇలాగా పుట్ట మీద పళ్ళెం మీద రాయి పెట్టి తిరగడం సంచరించడానికి లేకుండా అయిపోయిందని చెప్పి చూసి చెప్పడం జరిగింది. తర్వాత ఆవిడ కళ్ళు తెరిచి చూసేటప్పటికి తెల్ల బట్టలు వేసుకుని రావడం జరిగింది.
అంటే ఒక ఆయన తెల్ల బట్టలు తెల్ల
ఆ తర్వాత ఆయన చెప్పిన మాటలు విన్నాక మళ్ళీ తిరిగి ఆయన అంతర్ధానం అవడం కూడా జరిగింది. తిరిగి చూస్తే పుట్ట మీద పళ్ళెం మీద రాయి పెట్టడం కూడా జరిగింది. ఆ తర్వాత తీసేటప్పుడు మళ్ళీ స్వామివారు బయటికి రావడం కూడా జరిగింది.
సో చూసారు కదా, అంటే సాక్షాత్ మరి స్వామి కళ్ళలోకి వచ్చి చెప్పారేమో నాకు. అంటే ఆ పక్క పైన పుట్ట పైన రాయి పెట్టేసినట్లయితే బయటికి రావడం ఇబ్బంది అవుతుంది.
పుట్ట మీద పళ్ళెం మీద బరువు పెట్టడంతో ఏమైందంటే ఆయన రావడానికి ఇబ్బంది కలిగి అందుకని ఆ రాయి తీయమని చెప్పడం కూడా జరిగింది.
చూసారు కదా మొత్తం, అంటే ఇది డైరెక్ట్ అనుభవం అనమాట. ఇక్కడ అంటే ఒకవేళ ఈ వీడియో అయిపోయిన తర్వాత మరి నేను ఏదో ఏదో ఒక రోజు వస్తాను, వచ్చి మళ్ళీ భక్తుల అనుభవాలు కూడా మనం ఒకసారి తీసుకుందామండి.
తప్పకుండా స్వామి. షష్ఠి సుబ్బారాయుడు షష్ఠి మటుకు చాలా బాగా ఘనంగా జరుగుతుంది. ఈ సంవత్సరం డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు శనివారం నాడు జరిగి అయింది షష్ఠి వచ్చింది. అప్పుడు కూడా చాలా విశేషంగా ఇక్కడ అన్నదాన కార్యక్రమంతో సహా అన్నీ కూడా జరుగుతాయి. భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి పాల్గొనడం కూడా జరుగుతుంది. ముందు రోజు కానీ ఆ మా ఆ షష్ఠి ముందు రోజు కళ్యాణం కూడా జరుగుతుంది ఇక్కడ.
అయితే మన శర్మ గారికి అనుభవాలు ఉన్నాయన్నమాట. ఒక రెండు మూడు అనుభవాలు ఉన్నాయి. మొన్న మీ వివాహం సందర్భం అనుభవం కూడా ఒకసారి షేర్ చేసుకోండి,
రీసెంట్గా ఏమైందంటే మా మిస్సెస్ ఇక్కడ రీసెంట్గా మా మిస్సెస్ ఇక్కడ ముగ్గు వేస్తోందండి నిన్న సాయంత్రం, అనగా ఇవాళ శనివారం కాబట్టి శుక్రవారం నాడు సాయంత్రం ముగ్గు వేస్తూ స్వామికి మామూలుగా ఇలా దండం పెట్టుకుని చుట్టుపక్కల గ్రా ఎవరు కూడా లేరు, నేను మామూలుగా ఇంట్లో ఉన్నాను.
అన్నీ షేర్ చేసుకోండి.
ఇప్పుడు వెంటనే ఆ స్వామి అలా కళ్ళు తెరిచి ఇలా కళ్ళు మూయడం జరిగింది. తను భయంతో లోపల పరిగెట్టడం జరిగింది. తర్వాత ఒక చిన్న బాబు ఉన్నాడు. ఆ బాబు కూడా మామూలుగా వచ్చి దండం పెట్టుకుని ఆ రోజు ఉదయం పదిహేను ఇరవై రోజుల క్రితం జరిగిన సంఘటన ఇది. ఇరవై రోజుల క్రితం చిన్న బాబు వచ్చాడు, దండం పెట్టుకున్నాడు, హారతి ఇచ్చాను, మామూలుగా అయిపోయింది. వేణు పెద్ద కేక వేశాడు ఆ బాబు. ఏం జరిగిందని అడిగితే స్వామి నన్ను కళ్ళు తెరిచి చూశాడు అని చెప్పి అన్నాడు. అదే రోజు రాత్రి స్వామి కల్లో కనపడి, నా అనుగ్రహం నీ మీద ఉంది, నా అనుగ్రహంతో పుట్టావు నువ్వు, నేను అలా మధ్యలో వదలను, నేను ఈరోజు నీ దర్శనం నా దర్శన భాగ్యం నీకు కలిగిందని నీ జన్మ ధన్యమైందని చెప్పి చెప్పడం కూడా ఏడు సంవత్సరాల బాబు కల్లో కనపడి చెప్పడం కూడా జరిగింది. ఆ బాబు మా దగ్గరికి వచ్చి చెప్పడం కూడా జరిగింది.
మీకు విషయం ఏంటంటే కళ్ళు తెరవడం అంటే ఏదో అనుకుంటున్నారు మీరు, సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామి మూర్తి కళ్ళు తెరిచిందనమాట. అంటే మీరు ఆలోచించండి ఎలా ఉంటుంది అంటే మనం తట్టుకోలేము జనరల్గా మనం.
మూర్తి కళ్ళు తెరవడం. రీసెంట్గా ఇక్కడ ఒక కార్యక్రమం జరిగింది ఆగస్టు నెలలో. కార్యక్రమం జరిగినప్పుడు ఒక చిన్న బాబు వచ్చాడు, ఏడు సంవత్సరాల బాబు, ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి ఆ బాబుకి. వస్తే మామూలుగా అల్లరి చేస్తుంటే వాళ్ళ యొక్క ఆవిడ ఆ బాబు యొక్క తల్లి మందలించింది, ఇలా సర్పం కనపడుతుంది జాగ్రత్త అని చెప్పంటే, ఏమీ పర్వాలేదు సర్పం కనపడి నేను ఆడుకుంటా అని చెప్పాడు. ఆ రోజు రాత్రి ఇంటికి కార్యక్రమం పూర్తి ఇంటికి వెళ్ళాక రెండు రోజులు సర్పాలు విపరీతంగా కళ్ళలో విపరీతంగా ఆ కుర్రాడి పడుకున్న నుంచున్న మెలకుగా ఉన్న సర్పాలే కళ్ళతో ఆడడంతో మళ్ళీ ఇక్కడికి వచ్చి ఆ స్వామికి లెంపలు వేసుకుని తప్పు చేసని చెప్పి ఆ బాబు సరదాగా అన్న మాటని లెంపలు వేసుకున్నాక మళ్ళీ ఆ రోజు ఈ రోజు దాకా మళ్ళీ ఆ అబ్బాయి కల్లా సర్పాలు కనిపించకుండా కూడా ఉండడం కూడా జరిగింది. అది కూడా ఒక పెద్ద విశేషం. అది సరదాగా నేను స్వామితో ఆడుకుంటా అని చెప్పాడు.
అదే అదే చూసారు
ఆ స్వామి ఈ అబ్బాయితో వచ్చేసాడు డైరెక్ట్గా.
మీకు సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అదే కుమారస్వామిని కూడా పిలుస్తారు.
రావడంతో ఆ అబ్బాయి వచ్చి మళ్ళీ దండం పెట్టుకుంది.
స్వామి ఎలా అంటే శివుడు పార్వతి ఇద్దరు ఒకసారి ప్రయాణిస్తుంటే స్వామి కనిపించి, అంటే అప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కాదనమాట, ఆయన వేరే రూపంలో ఉండేవారు. అప్పుడు మా కాదండి పేరు, ఆయన పేరు ఏదో కుమారులు అనమాట.
బాలసుబ్రహ్మణ్యేశ్వరుడు కుమారుడు
ఆయన ఆయన పేరు ఉంటుంది, నేను మీకు డిస్ప్లే చేస్తాను. నాకు ఎగ్జాక్ట్గా పేరు వేరే పలుకుతానేమో అని నేను చెప్పట్లేదు కానీ అప్పుడు అడుగుతారనమాట శివుడు, నువ్వు నా కడుపులో పుట్టు అంటే నేను నీ కొడుకుగా పుడతాను కానీ ఆ పార్వతీదేవి కడుపులో మాత్రం గర్భంలో మాత్రం పుట్టను.
భారతదేశ గర్భాన్ని
అంటే గర్భంలో మనం కాలు పైకి పెట్టి మామూలుగా మనిషిలాగా, అంటే మనం ఎలాగో వాళ్ళు కూడా గర్భం దాల్చిన అని చెప్తారనమాట. అది దానికి ఒక స్టోరీ ఉంది, చాలా బాగుంటుంది. అది మాత్రం ఎవరన్నా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటే మాత్రం దయచేసి వినండి, చాలా బాగుంటుంది, చాలా మంచిది. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు డెలివరీ టైంలో కానీ అలాంటివి ఏమి ఉండవు. మంచి అంటే మంచి థాట్స్ ఉన్న పిల్లలు పుడతారని చెప్తుంటారు అనమాట. అది చూశారు కదా మొత్తం వీడియో. అంటే ఎవరైతే ముఖ్యంగా సంతానం లేక ఇబ్బంది పడుతున్నారో, లేకపోతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో, లేకపోతే ఇప్పుడు కోర్టు సమస్యలు కానీ, లేకపోతే ఆరోగ్య సమస్యలు కానీ, అంటే డైరెక్ట్గా మనకు కనపడుతున్నాయి.
ఆరోగ్యం
మీరు వచ్చి త్రికరణ శుద్ధితో స్వామికి నమస్కారం చేసుకుంటే మీకైతే ఆ కష్టాలన్నీ తీరతాయని ప్రత్యేకంగా ఇక్కడ రావడం జరిగింది.
ప్రత్యేకంగా పదకొండు వారాలు ఇక్కడ పదకొండు ప్రదక్షిణాలు చొప్పున స్వామికి చేసుకుని చెరుకు రసంతో అభిషేకం చేసుకుంటే శీఘ్రంగా కోరికలు నెరవేరితే కోర్టు సమస్యలు, అనారోగ్య సమస్యలు, వైవాహిక జీవితంలో సమస్యలు, రుణ బాధలు, శత్రు బాధలు, రకరకాల బాధలు ఇంకేమున్నా సరే మొత్తం అన్నీ కూడా పటాపంచలయ్యి వాళ్ళ ధర్మబద్ధమైన కోరిక నెరవేరడం అనేది జరుగుతుంది.
ముఖ్యంగా palakollu, narasapuram,
జిన్నూరు, కవిటం, వేడంగి, పెచ్చెట్టిపాలెం, పెద్దపాలెం, చిన్నపాలెం, మట్టబర్రు.
వేడంగి
ఇటు ఈ మధ్యన రాజమండ్రి నుంచి కూడా రావడం జరుగుతుంది ఇక్కడ
జరుగుతుంది. మీరు మార్టేరు నుంచి రావచ్చు, పెనుకొండ, లేకపోతే ముందుకెళ్తే తణుకు దగ్గర నుంచి, tadepalligudem దగ్గర నుంచి కూడా రావచ్చు.
రావచ్చు.
మరి అంత దూరం అయితే ఏం కాదు. వచ్చి మీరు ఏమన్నా ఉంటే సమస్యలు ఇక్కడ మీరు ప్రకారం చేసుకోండి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో లేదా ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో షేర్ చేయండి. Thank you friends, thank you watching this video. Bye.
ఈ ఆలయం చిన్నదైనా సరే సాక్షాత్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇక్కడ ఉన్నారని నాకు అనిపించింది. నా కోరిక ఏమిటంటే ఎవరైనా దాతలుండి ఈ గుడి ఇంకా పెద్ద చేస్తారో లేకపోతే కొంచెం అభివృద్ధి చేస్తారో, గుడి పెద్ద చేయవసరం లేదు, చుట్టుపక్కల ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. అండ్ ఎవరైతే ముఖ్యంగా మనకి ప్రవచనకర్తలు chaganti గారు కానీ లేకపోతే నండూరి లాంటి వ్యక్తులకి, అలాంటి గొప్ప వ్యక్తులకి ఈ ఆలయం గొప్ప విషయం తెలిస్తే వాళ్ళకు వీడియో చేసినా లేకపోతే ఏదైనా ఒక ప్రవచనంలో చెప్పినా చాలామంది భక్తులకు తెలిసి వాళ్ళ కష్టాలు తీరే అవకాశం ఉంటుందని నేనైతే కోరుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా ఒకవేళ ఈ వీడియో చూసేవాళ్ళు వాళ్ళతో పరిచయాలు ఉంటే దయచేసి ఈ వీడియో వాళ్ళకి పంపించాల్సిందిగా నేనైతే కోరుకుంటున్నాను. ఒకసారి ఎవరైనా ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు ఉంటే మీరు కూడా వచ్చి దర్శనం చేసుకోండి, చాలా మంచి జరుగుతుందని నేనైతే భావిస్తున్నాను. నమ్మండి, నమ్మి రండి. అలా అని చెప్పి పంతులు గారికి కూడా ఓ ఫోన్లు చేసి ఇబ్బంది పెట్ట పెట్టకండి. మీ దగ్గరలో గుడిలో ఉంటే వాటికి కూడా వెళ్ళండి. ఒకవేళ ఈ గుడి మీకు దగ్గర అయితే మాత్రం మీరైతే దీన్ని అస్సలు విస్మరించొద్దు, అదొకటి మాత్రం గుర్తుపెట్టుకోండి.